గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండం మహాకాయం సూర్యకోటి సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరం. సరే, కార్తీక పురాణంలో నాలుగవ పాఠం. యాక్చువల్లీ ఇంకా చాలా వెనకబడి ఉన్నాం, రేపటి నుంచి ఇంకా ఫాస్ట్ కవర్ చేయడానికి ట్రై చేద్దాం. సరే, కార్తీక దీపదాన మహత్యము. కార్తీక మాసంలో దీపము దానం చేస్తే, దీపాన్ని ఎవరైనా దానం చేస్తారనేది తెలియదు చాలామందికి. కార్తీక మాసంలో వెండి దీపం, వెండి ఒకటి తయారు చేస్తారు దీపంలాగా, వెండి కానీ బంగారం, వీలైన వాళ్ళు బంగారం, టాప్ ప్రయారిటీ బంగారం, బాగా డబ్బులు ఉన్న వాళ్ళు బంగారం దీపం చేయండి. దానిలో వెండి ఒత్తి వేసి వెలిగించరు. బంగారం చిన్న దీపం, అది కుందు అంటారు కదా కింద ప్రమిద, బంగారంతో చిన్న ప్రమిద చేసి చిన్న వెండి ఒత్తి చేసి దానిలో ఆవు నెయ్యి పోసి ఇచ్చేస్తారు అంతే. వెలిగించడం ఉండదుగా, వెండి ఎక్కడ వెలుగుతుంది, వెలగదుగా. అందుకనే ఆవు నెయ్యి పోసి బ్రాహ్మడికి దానం చేస్తారు. ఇది ఫస్ట్ ప్రయారిటీ. ఇవన్నీ వెనకకి జరిగి కూర్చున్నా, దగ్గోలు ఏమైనా డిస్టర్బ్ అవుతుంది, ఇంకా వెనక జరగండి. అలా లేని వాళ్ళు ఏం చేస్తారు, వెండి దీపంలో మామూలు ఒత్తి వేసి నెయ్యి వేసి వెలిగించి బ్రాహ్మడికి దానం చేయొచ్చు. అది కుదరని వాళ్ళు కనీసం రాగి పాత్రనో లేదా మట్టి పాత్రనో ఏదన్నా చేసి ఉసిరికాయ కానీ, ఉసిరికాయలో మీరు ఇప్పుడు చూడండి కార్తీక మాసంలో గుళ్ళన్నింటిలో ఉసిరికాయలు పెట్టి దాని మీద దీపం పెట్టి పెడుతున్నారు ఆవు నెయ్యి వేసి, చాలా శ్రేష్టం. వీలైతే ఖచ్చితంగా ఇంకొక అష్టమి ఇంకొక ఏడు రోజులకు వచ్చింది అంతే, ఇంకో సెవెన్ డేసే కార్తీక మాసం అయిపోతుందంటేనే బాధ అనిపిస్తుంది. సెవెన్ డేస్కి వచ్చింది. ఎక్కడైనా వీలైతే ఈ దీపాదానం చేయండి. ఒక బ్రాహ్మడికి తెచ్చి ఆ దీపంతో పాటు కొంచెం బియ్యము అన్నీ పోసి కొంచెం దక్షిణ దానం పెట్టి ఇచ్చేయడమే స్వామివారికి, బ్రాహ్మడికి వీలైతే చేయండి. సరే, అది విని జనక మహారాజు కార్తీక దీపదాన మహత్యం గురించి మాట్లాడుతున్నారు. అది విని జనక మహారాజు మళ్ళీ ఆనందించి అడుగుతున్నారు వశిష్ఠ మహర్షిని, కార్తీక మాసముందు చేయదగిన దానమేదో, ఏ కోరి ఏమి కోరి వ్రతమాచరించవలనో తెలుపుమని వశిష్ఠ మహాముని జనక మహారాజు అడిగాడు. కార్తీక మాసంలో గొప్పైనది ఆచరించదగినది ఏముందో చెప్పండి అని అన్నాడు. ఇప్పుడు వశిష్ఠ మహాముని జనక మహారాజుకు చెప్తున్నారు మళ్ళీ, రాజా, కార్తీక మాసమునందు రాత్రివేళ శివాలయములో దీపారాధన చేయుట వలన అనంత ఫలము కలుగును. దీప దానం ఎంత ఇంపార్టెంటో శివాలయానికి వెళ్ళి దీపం వెలిగించడం కూడా అంతే ఇంపార్టెంట్. సేమ్ ప్రాసెస్, అక్కడ పెట్టేసి వస్తాం. కాకపోతే బంగారం వెండి పెట్టరు కాబట్టి మట్టి దానిలో, రాగి పాత్రలోనో బ్రాస్ దానిలోనో దీపాలు పెట్టి వెలిగించి శివాలయంలో రండి. అట్లీస్ట్ ఈ సెవెన్ డేస్లో ఒక రోజు ఈవినింగ్ ట్యూషన్ డుమ్మా కొట్టినా నేనేం అనుకోను, ఒక్క రోజుకి శివాలయానికి వెళ్తారని అనుకుంటున్నా. ఆ రీజన్ చెప్పి మళ్ళీ డుమ్మా కొడితే నేనేం అనలేను. కానీ శివాలయానికి వెళ్ళి నేను కూడా మేబీ ఎప్పుడో మధ్యలో లీవ్ ఇచ్చేస్తా, సాయంత్రం పూట వెళ్ళి ఆరింటి నుంచి అక్కడే ఆయన దగ్గరే ఉండి హాయిగా అయిపోతుంది కదా ఇంకా కార్తీక మాసం, ఆయన దగ్గరే ఉండి హాయిగా ప్రశాంతంగా గడిపేసి వద్దామని శివాలయంలో దీపం వెలిగించి అట్లా ఆల్రెడీ చేసాము, టూ టైమ్స్ త్రీ టైమ్స్ అయ్యింది, ఇంకా అయిపోస్తున్నాయి కదా మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి అలా.
సరే, శివాలయములో గోపుర ద్వారమునందు, గోపురం దగ్గర ద్వారం ఉంటుంది, ఆకాశ గోపురం ఉంటుంది కదా, ఆ ద్వారం దగ్గర కానీ, శిఖరము దగ్గర కానీ, లింగము వద్ద కానీ, శివలింగం దగ్గర కానీ, నంది దగ్గర కానీ, అంటే నంది అంటే మరి నంది కింద పెట్టేయకండి, నంది చుట్టూ, నందికి మరీ మీద పెట్టేస్తున్నారు. కొంత తగిలేటట్టు ఆ సెగ నందికి తగులుతుందంటే ఆయన కాలదా? నువ్వు రాయి అనుకునే కాడికి ఇంకా గుడికి పోవడం ఎందుకు? నంది తోక దగ్గర, నంది మెడకాయ దగ్గర, నంది శృంగాల దగ్గర, నెత్తి మీద అలా పెడుతున్నారు బుద్ధి లేని వాళ్ళు. అలా చేయొద్దమ్మా. అలానే మేము కాళహస్తి పోయినప్పుడు ఒకసారి చెప్పాను, ఇది నందికి కాయిన్స్ అతికిచ్చారు, ఒత్తి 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 ఇట్లా. నంది విగ్రహం ఉంటుంది కదా స్వామివారి ముందు, ఆ నందికి కాయిన్స్ ఎలా అతికిచ్చారంటే చెప్పుకోవడానికి బాధగా ఉండే ప్లేసెస్లో కూడా గుచ్చి పెట్టారు కాయిన్స్. కాళ్ళ సందులో ఎక్కడ ఛాన్స్ ఉంటే అక్కడ గుచ్చేస్తున్నారు. ఇది ఎక్కడ శాడిజం? నంది ఏమైనా అడిగిందా నాకు ఇక్కడ కాయిన్లు నాలుగు పెట్టి ఇక్కడ పెట్టు, వెనక తోక దగ్గర పెట్టు, తోక కింద పెట్టు, కొమ్ముల పైన పెట్టు, నాకు గుచ్చి అతికిచ్చు? ఎవరు చెప్పాడు నంది కాయిన్స్ అట్లా గుచ్చమని? బుద్ధి లేదా? హుండీ ఉందిగా, హుండీలు వేస్తే వెళ్తుందిగా. ఇంకోటి చూడండి, ఆ గోడల మధ్యలో సందులో ఇరికిస్తారు కాయిన్స్. ఎందుకు? దేవుడు చెప్పాడు అక్కడ పురాణంలో ఉంది పని, గుళ్ళలో రాళ్ల మధ్యలో ఇరికియండి కాయిన్స్ అని. నదుల్లో నీళ్ళల్లో, నదుల్లో రాగి నాణ్యాలు ఏమన్నారు? నదిలో రాగి నాణ్యం ఒక్కటే నదుల్లో వేయమంటారు తెలుసా? రాగికి నీళ్ళలో కలిస్తే మనకు తాగితే మంచిది. అందుకే మన పురాణంలో చెప్పింది రాగి నాణ్యం నీళ్ళలో అంటే దిక్కుమాలిన ఇనుప కాయిన్లు ఇవి. మరి ఇప్పుడు వాడే కాయిన్స్ తీసుకెళ్ళి పడేస్తున్నారు. ఏమన్నా నదిలో కాయిన్ ఏమన్నారు? ఏ కాయిన్ ఏమన్నారు? రాగి నాణెం అన్నారు. రాగి నాణెం మాత్రమే వేయాలి. మన పుణ్యం రాదు, పాపమే అవుతుంది. నీళ్లు పొల్యూట్ చేశాడు, ఇనుమేసి ఆ నీళ్ళని పాడు చేశాడు. మనకి ఈ కాయిన్స్ వేయకూడదు నదిలో. చేతనైతే రాగి నాణాలు చేయించి పెట్టుకోండి, వందో నూట యాభై చేయించి నదుల దగ్గరికి వెళ్ళినప్పుడు రాగి నాణెం అదేంటంటే అన్నిటికీ ఫుడ్ అది. ఇంకోటి మెయిన్గా వాటర్లో కరిగి ఆ నీళ్లు మంచిది వాడడానికి. అందుకే రాగి చెంబులో నీళ్లు తాగుతారు దాచిపెట్టి నెక్స్ట్ డేకి, అవునా కాదా? బిందెల్లో అందుకు వచ్చింది అది. సరే, తెలియకుండా చేస్తున్నారు. అలా కాయిన్స్ మీరు కూడా గుచ్చకండి. ఒక్కొక్కసారి మేము వెల్లూరు అమ్మవారి గుడికి అటు ఇటు వెళ్ళినప్పుడు ముందు అమ్మవారి ముందు చిన్న జల జలాశయం లాంటి చిన్నది ఒకటి ఉంటుంది అమ్మవారి ముందు, గుడి చుట్టూ ఉంటుంది. క్రెడిట్ కార్డులు, డెబిట్ కార్డులు ఏం చేసుకుంటాడు స్వామివారి కూర్చొని స్వైప్ చేసుకుంటారా? పిన్ ఇవ్వడు, పోనీ కార్డుతో పాటు పిన్ పడేయాలిగా, ఫోర్ డిజిట్ పిన్ అది ఇవ్వడు. పోనీ గీక్కోవడానికి మెషిన్ కావాలిగా, మెషిన్ కూడా పడేయమనాల్సింది నీళ్ళల్లో. బుద్ధి ఉండదా? డెబిట్ కార్డు కూడా పడేస్తారా? క్రెడిట్ కార్డు కూడా పడేస్తారా? ఇంకా నేను చెక్ రాసి పడేయలే నీళ్ళల్లో. దరిద్రులు అంత మూర్ఖులు ఉన్నారు. నువ్వేం చేస్తున్నావు? ఏం చెప్దాం అనుకుంటున్నావు చెప్పు. దేవుడికి డబ్బు వేసాను చెప్దాం అనుకుంటున్నావు? డెబిట్ కార్డు ఆయన అతి తెలివే, నీ అకౌంట్లో ఆయన డ్రా చేసుకోవాలి. పోనీ డెబిట్ కార్డు తీసుకెళ్ళి, బుద్ధి లేదు. చేతనైతే డబ్బులు ఇయ్యి, లేదంటే క్యూఆర్ కోడ్ ఉంది ఆన్లైన్ చెయ్యి, వెంటనే దేవుడికి వెళ్ళే మనీ ప్లాన్ చేయి. కానీ నా ఫస్ట్ డెబిట్ కార్డు నీ నీళ్ళలో వేస్తా అంటే ఏమొస్తుంది? నీళ్ళలో వేస్తే పొల్యూషన్ అయింది. వాళ్ళు క్లీన్ చేసుకున్న వాళ్ళు మళ్ళీ డబ్బు పెట్టి దేవుడికి ఖర్చు ఇచ్చావు. దేవుడి టెంపుల్లో నువ్వు వేసిన చెత్త వల్ల ఒక మనిషిని పెట్టి దాన్ని వాడికి శాలరీ ఇచ్చి క్లీన్ చేయించాలా లేదా? నువ్వు ఇప్పుడు డబ్బులు ఇచ్చినట్ట, దేవుడికి డబ్బు ఖర్చు చేయించినట్ట? ఏం చేయించినట్టు? పనోడికి పెట్టి అయితే ఖర్చు చేయించాలిగా, ఎవ్రీ మంత్ వాడికి శాలరీ ఇచ్చి క్లీనింగ్ చేయించాలిగా.
అందుకే అప్పటి వాళ్ళు ఏమన్నారు, గుడికి వెళ్ళి క్లీన్ చేయరా క్లీన్ చేయరా అని ఎందుకన్నారంటే, దేవుడికి డబ్బు ఇవ్వకపోగా కనీసం క్లీన్ చేస్తే ఇంకోటి పెట్టి ఖర్చు అవ్వకుండా ఉంటుంది, అవునా కదా? ఇలాంటి పనులు చేయండి, బుద్ధి లేని పనులు చేయకండి. ఎవడో చేశాడని అస్సలు చేయొద్దు మూర్ఖంగా. అగరబత్తి విషయంలో కూడా అదే. అగరబత్తిది ఏంటి, దేనికి సంబంధం అగరబత్తి? స్మెల్. ఏ ఆర్గన్కి సంబంధం? ముక్కుకి. మనం అగరబత్తి ఏం చేస్తాం, వెలిగించాక తలకాయ చుట్టూ తిప్పుతాం. మిమ్మల్ని కూడా సెంటు వాసన చూడండి రా అని చెప్పి మీరు చూసే టైంకి ఉస్సని మీ మొహం చుట్టూ కొడతా, ఇట్లా చుట్టూ వస్తుంది ఆ స్మెల్, గాలికి వస్తుంది, అది వేరు. యాక్చువల్ ఉద్దేశం ఏంటి, ముక్కుకు తెలవాలని కదా. ముక్కు మీద అయితే కొట్టాం, చచ్చూరుకుంటాం, మనిషి తయారు చేసింది కాబట్టి. అంటే అగరబత్తి ముక్కుకు సంబంధం, అందుకని అగరబత్తి వెలిగించి స్వామివారి ముక్కు దగ్గరలో, మరి ముక్కు కంటికండి నిప్పు తీసుకెళ్ళి కొంచెం దూరంలో పెట్టి తీసేయాలి, స్వామి బాగుందా అగరబత్తి స్మెల్ అని. అంతేగాని ఆయన తలకాయ చుట్టూ చెప్తే ఆయన ఎలా తీసుకుంటాడు, ఇలా తీసుకుంటాడా స్మెల్, ఎలా తీసుకుంటాడు? ఇది కూడా ఒక బుద్ధి లేని పని చేస్తాం. అగరబత్తి ఒక్కటి అది ఏందో ఇట్లా గిరా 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 తిప్పుతారు, ఇంకా ఫాస్ట్ తిప్పుతారు, ఏదో భూచక్రమా అదేంటి విష్ణు చక్రంలా తిప్పుతారు. ఏ కామన్ సెన్స్ ఉండాలా? అన్నం తిన్ను నాన్న అని చెప్పి మీరు నోటి దగ్గర తీసుకొచ్చి ఇలా తిప్పుతా, ఎలా నోట్లో పెట్టుకుంటారు? పెట్టుకుంటారా? అంతే కదా, అదే కదా మనం చేస్తుంది. అంటే మనం చేసే పనికి ఉన్న లాజిక్కి లింక్ కట్ అయింది. ఎవరు తీసుకొచ్చాడు ఈ కాన్సెప్ట్? ఎవరు తీసుకొచ్చాడు అగరబత్తి తిప్పురా అనే కాన్సెప్ట్ ఎవరు తీసుకొచ్చాడు? ఎవరికి తెలియదు. వాడు చేశాడు, నేను చేస్తున్నా. వాడు కాపీ పేస్ట్ కాపీ పేస్ట్. వాడు బురద గుంటలో పడితే నేను కూడా పేస్ట్, బురద బురద గుంటలో పడతా. ఇలా చేయకండి. ఈ పురాణాలు చెప్పే ఉద్దేశం కూడా ఏంటంటే మూర్ఖంగా ఎవడో చేశాడని చేయకుండా బుద్ధి ఆలోచించండి, బుద్ధి వాడండి. ఛీ, నా ముందు కూడా ఇలా చేస్తే నేను ఒప్పుకుంటానా, స్వామికి ఎలా చేస్తాను నేను, తప్పు కదా అని అనుకోవాలి. సరే, లింగము దగ్గర కానీ దీపం వెలిగిస్తే మనం చేసిన పాపాలు పోతాయి. నేను అసలు ఇవన్నీ చేయనంటే నువ్వు పుణ్యాత్ముడివి, అంటే నువ్వేం పాపాలు చేయలేదని అర్థం అని అర్థమా? చెయ్యాలి అందరూ. నేను చేయను అంటే ఎట్లా? కలియుగంలో పుట్టే మనిషి పాపం చేశాడు కాబట్టి పుట్టాడు, లేదంటే రాముడు ఉన్న టైంలో పుట్టి రాముడు చూసి ఎప్పుడో రాముడిలో కలిసిపోయేవాడు. మనం అందరం చేసాము, అందుకే కలియుగంలో పుట్టాము. నేను కూడా మొన్న బ్లాస్ట్ లైన్ అయ్యి పేరుకు డాక్టర్ వృత్తి దరిద్రులు బ్లాస్ట్ చేశారు. ఏది డాక్టర్ అనే ట్యాగ్ లైన్ వాడుకొని ఇంటి వాళ్ళు అబ్బా డాక్టర్ ఉన్నారు మా ఇంట్లో, రెంట్ ఎక్కువ వస్తుంది, ఏమైంది ఇప్పుడు తెలుస్తుంది, తిరుగుతూ ఉండాలి, ఎందుకు ఇచ్చేవరా అని రెంట్కి. సరే, ధన్యుడగును, అదే కలియుగ లక్షణం. కలియుగంలో మనిషి ఆయుర్దాయం పదహారు సంవత్సరాలు. ఇవాళ స్టేటస్లో పెట్టారు చూసారా, సిక్స్టీన్ ఇయర్స్ అంట మ్యాక్సిమం. కలియుగంలో మనిషి ఆయుర్దాయం సిక్స్టీన్ ఇయర్స్. ఇంకా దా బాగా ముదిరిపోయిందంటే, కలి బాగా ముదిరింది ఇంకా అని చెప్పడానికి మనిషి పదహారేళ్ళకి చచ్చిపోతాడు. ఏడేళ్లకి ఎనిమిదేళ్లకి ఆడపిల్లలకి పిల్లలు పుడతారు.
తల్లి అయిపోతారు ఎయిట్ సెవెన్ ఎయిట్ ఇయర్స్కే, అంత ముదిరిపోతుంది. అన్నా చెల్లెలు పెళ్ళిళ్ళు చేసుకుంటుంటారు, అక్క తమ్ముళ్ళు చేసుకుంటుంటారు, తల్లి కొడుకులు చేసుకుంటారు, తండ్రి కూతురు పెళ్ళిళ్ళు చేసుకుంటారు. అంత దరిద్రంగా ఉంటుంది కలియుగం ముందు ముందు. ఇప్పుడు ఆలోచన చేయండి, ముందు ముందు పుడతారా ఆ దరిద్రంలో? ముక్కు మూసుకోవడానికి కూడా ప్లేస్ ఉండదు. అందుకే తెలివైన పని ఏంటంటే ఇలాంటి పురాణాలు విన్నప్పుడు తొందర తొందరగా పుణ్యాలు చేసేసుకోవాలి. కార్తీక మాసం వచ్చిందా బంపర్ ఆఫర్ ఇయర్ మొత్తంలో ఆ థర్టీ డేస్ ఎన్ని చేయాలో శివుడి కోసం విష్ణువు కోసం అన్నీ చేసేయాలి. మనం వెళ్ళే టైంకి లెక్క చెప్తారు, ఇలా ఇలా ప్లస్ ఏం చేశాడు మైనస్ ఏం చేశాడు, మొత్తం రీల్ నడుస్తుంది. సినిమాలు ఎలా నడుస్తున్నాయి త్రీ డీలో అలా ఇవాళ ఇంకా మంచి మంచి ఉంటాయి. మన ఆఫ్టర్ ఆల్ త్రీ డీ వాళ్ళ దగ్గర ఫైవ్ డీ ఉందో సెవెన్ డీ ఉందో తెలియదు మనకి. అంత బాగా మనం చేసిన ప్లస్ మైనస్ చూపిస్తారు. దానిలో ప్లస్ ఉందా, కార్తీక మాసంలో ఒక్కరోజున దీపం వెలిగించాడా, మైనస్ మొత్తం మాయమైపోయింది, ఇంక అయిపోయింది వాడు కైలాసం విష్ణులోకం. మళ్ళీ తిరిగి భూమి వద్దు, ఈ భూమి మీద మనిషి జన్మొద్దు, ఏదొద్దు, దూరం నుంచి భూమిని చూసి నవ్వుతూ ఉండొచ్చు హాయిగా ప్రశాంతంగా. దూరం నుంచి భూమిని చూసి హాయిగా ప్రశాంతంగా ఉండొచ్చు. దూరం నుంచి అంటే ఏ విష్ణులోకమో ఏ కైలాసమో. అందుకు ప్రయత్నం చేయండి, అంతేగాని ఇప్పుడేముందిలే చూద్దాంలే చూద్దాంలే అంటే చూడ్డానికి ఇంకేం ఉండదు. ఇక టైం వెళ్ళిపోతుంది కదా. చూస్తూ చూస్తూనే మీరు fifteen years sixteen years eighteen ఇయర్స్కి వచ్చేసారు. మేము కూడా నలభైలు దాటేసాం చూస్తూ చూస్తూనే. ఇంకా కూడా చూడాలంటే అందుకే నేను ఈ మధ్య చాలా ఫాస్ట్గా చేసుకుంటున్నా పనులు. ఫార్టీ త్రీ అమ్మో ఇంకా పెండింగ్ పెట్టద్దు. అందుకే నేను ఏమేమి దేవుడు చేయాలనుకుంటా అన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతున్నా. అందుకే కదా పాపం పిల్లల్ని ఈ టైంలో కూడా కూర్చోబెట్టి చెప్తున్నాను మంచి విషయాలు. సరే చెప్పమన్నారు గురువుగారు కాబట్టి చెప్తున్నాను. నేతితో కానీ వీలైతే మంచి నెయ్యి, దిక్కుమాల పొల్యూటెడ్ నెయ్యి కాదు, నువ్వుల నూనెతో కానీ, నువ్వుల నూనె అంటే నాన్న ఇంకోటి దేవుడు నూనె దేవుడు నూనె అంటే ఆ పూజా స్టోర్లో దొరికే పూజా బాటిల్స్ కాదు, అది పరమ దరిద్రమైన నూనె, కర్మ కాలి అది పెడుతున్నాం, మ్యాక్సిమం పెట్టకూడదు. తినే నువ్వే నువ్వు నువ్వుల నూనె, ఇదయం నువ్వుల నూనె అలా ఉంటాయి కొన్ని తినేవి, కాస్ట్ ఉంటాయి. ఒక్కసారి పెట్టేదేదో మంచిగా పెట్టండి కదా. హాఫ్ లీటర్ వన్ ఎయిటీ ఎంతో ఉంటుంది. అదే మన పూజ ఆయిల్ అంటే వన్ ట్వంటీకే లీటర్ దొరుకుతుంది, అది వేస్ట్. ఇంకేమీ లేదు నా దగ్గర రూపాయి లేదురా నాయన అంటే అది ఏదో ఒకటి వెలిగించండి, ఏం చేస్తాం. కానీ వీలైనంత వరకు నువ్వుల నూనె కానీ తినే నెయ్యి కానీ తినేది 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 ఎందుకంటే అది ప్యూర్ ఉంటుంది కాబట్టి ప్యూర్లో ఉంటుంది, అది పెట్టండి. ఆముదముతో కానీ క్యాస్టర్ ఆయిల్, భక్తితో, భక్తి ఉండాలి. ఎన్ని ఉన్నా కూడా బంగారం ప్రమిద చేసి ఇది మంచి వెండి ఒత్తి పెట్టినా భక్తి లేదనుకోండి, తిడుతూ తిడుతూ చేశాడు అనుకో వేస్ట్. శివుడి మీద భక్తితో ఉండాలి. శివ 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 అరుణాచల శివ అరుణాచల శివ అనుకుంటూ చేయాలి. భక్తితో సమర్పణ చేయువాడు ధన్యుడగును, ధర్మాత్ముడగును, పుణ్యాత్ముడగును. అలాంటి వాడు మనిషిని చూసినా చాలు మన పాపాలు పోతాయి. నేను చెప్పుకున్నాం కథలో, బ్రాహ్మణుడు చూసినంతనే బ్రహ్మరాక్షసులకి జ్ఞానోదయం అయింది, పూర్వజన్మ గుర్తు గుర్తొచ్చింది. సరే, శత్రుజత్తుని కథ, శత్రజత్తుని కథ ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వము పాంచాల దేశంలో ఒక రాజు ఉండేవాడు. జాగ్రత్త, స్టోరీ ఫాస్ట్గా వెళ్తాను వినండి, టైం లేదు కాబట్టి. అతడు కుబేరుతో సమానమైన వాడు. ఆ రాజుడికి కుబేరుడి సంపద ఎలా ఉందో అంత ధనవంతుడు ఆ రాజు.
గోదావరి తీరమున తపస్సు చేయసాగాను. ఆయనకి సంతానం లేదు, అందుకోసం గోదావరి తీరానికి వెళ్ళి సంతానం కోసం తపస్సు చేస్తున్నాడు పాపం. అదే ఉంటాడు దేవుడు, ఏదో ఒకటి పెడతాడు. డబ్బు లేకపోతే సంతానం ఉండదు, సంతానం లేకపోతే ఉంటే డబ్బు ఉండదు, సంతానం ఉంటే డబ్బు ఉండదు, ఏదో ఒకటి పెడతాడు, లేకుండా ఎవరు లేరు లోకంలో. ఒకనాడు ఆ ప్రాంతమునకు పైప్పల మహాముని అని ఆయన మహర్షి వచ్చాడు. ఆయన పేరు పైప్పల. ఆ మునీంద్రుడు తపస్సు చేస్తున్న రాజును చూసి అడుగుతున్నాడు, రాజా నువ్వు ఎందుకు తపస్సు చేస్తున్నావు అంటే ఆ రాజు అంటున్నాడు, నాకు సంతానం లేదండి, సంతానం కోసం తపస్సు చేస్తున్నా అని చెప్పాడు. ఎవరికి? ఆ ఋషికి. ఆ రాజు కోరిక విని అంటున్నాడు ఋషి, మహారాజా భక్తితో బ్రాహ్మణులను, భక్తిగా బ్రాహ్మణుల ఇంటికి పిలు, సేవ చెయ్యి, శివుణ్ణి సంతోషపెట్టు. అంటే కార్తీక మాసంలో దీపాదానము, ఇంకా మీరు మనం చెప్పుకున్నాం కదా ఏవేంటి, స్నానము, దానము, జపము, దీపారాధన, ఇలాంటివన్నీ, దీపాదానము. అలా నీకు శివుణ్ణి సంతోషపెడితే నీకు పుత్ర సంతానము కలుగుతుంది. ఇది మీకు ఎందుకు చెప్తున్నాను, రేపు పొద్దున మీకు కూడా అమ్మాయిలుండి ఒక్క అబ్బాయి ఉంటే చాలరా, అమ్మాయిలు ఉన్నారు ఇద్దరు, ఒక్క అబ్బాయి ఉంటే బాగుండరా అనిపిస్తే ఇది చేయండి, అందుకు చెప్తున్నా. అందుకని దానికి ఈ చెట్టు పుట్ట అని ఎక్కడెక్కడో తిరిగితే అందరు డబ్బులు తీసుకుంటారు, పుత్ర సంతానం కలుగుతుందో లేదో దేవుడు ఎరుగు, డబ్బులు అయితే పోతాయి. సింపుల్గా కార్తీక మాసంలో శివుణ్ణి సంతోషపెడితే పుత్ర సంతానం కలుగుతుందని చెప్పేస్తున్నారు. పురాణం చెప్తే ఇంకా నిజం అది, దానిలో డౌట్ పడ్డానికి లేదు. డౌట్ పడ్డామంటే నువ్వు మూర్ఖుడా అని చెప్పాలి అని చెప్పాను. అట్లు పైపల మహాముని చెప్పిన మాటలు విని రాజు చాలా ఆనందపడి మునీంద్రుడికి నమస్కారం చేసి ఇంటికి పోయి స్నానం ఆచరించి భక్తిగా శివుడికి ప్రీతి కలుగునట్టుగా బిల్వపత్రాలు, మారేడు దళాలు అంటారు కదా, వాటితో పూజ చేసి తెల్లటి పూలతో స్వామిని అభిషేకం చేసి పూజ అర్చన చేసి అభిషేకాలు చేసి దీపాదానము బ్రాహ్మణులకు చేశాడు. ఎవరు? రాజు. ఎవరు? శత్రజత్తుడు. పిమ్మట స్వల్ప కాలములోనే, కొంచెం టైం పోగానే, మనకి దీనికి ఎగ్జాంపుల్ రామాయణం కూడా, నేను ఎప్పుడు చెప్తాను కదా, అన్నిటికీ ఎగ్జాంపుల్ రామాయణం. దశరథుడికి మగ సంతానం కావాలి, ఎందుకు రాజ్యం ముందుకు పోవాలి. అది కాకుండా ధర్మ సంతానంలో మగవాడు ఉండి రాజ్యం ముందుకు తీసుకెళ్ళి ధర్మమైన వాడు కావాలనుకున్నాడు. అందుకే కదా యజ్ఞయాగాదాలు చేశాడు. ఏం చేశాడు? అశ్వమేధ యాగం చేశాడు, ఇంకోటి పుత్రకామేశి చేశాడు కొడుకుల కోసం.
పుత్రకామ.
అట్లా రాజు భార్య గర్భవతి అయింది. శివుడు సంతోషపడ్డాడు. సూర్యుని వలె ప్రకాశించే ఒక మంచి బిడ్డడు కన్నది, కొడుకు పుట్టాడు. తనకు పుత్ర సంతానం కలిగినందుకు రాజు మిక్కిలి ఆనందించి కార్తీక మాసమత్యను సత్యమైనదని, చూడు అంతా రాజు ప్రచారం చేశాడు, కార్తీక మాసము సత్యమైనది, కార్తీక పురాణం నిజం, నేను అది ఆలో అది ఫాలో అయ్యాను కాబట్టే నాకు పుత్ర సంతానం కలిగిందని రాజు తలుచుకుంటే ప్రచారం రాజ్యంలో అంతటా చేయించాడు శివుడి గురించి, కార్తీక మాసం గురించి. అది ధర్మార్థ కామ మోక్షములను పురుషార్థమునిచ్చునని, ఆ మాసం నందు సమస్త భూతములకు సుఖము కలుగునని చెప్పాను. ధర్మము, అర్థము, కామ్యము, మోక్షము. ధర్మంతో కూడిన ధర్మం అంటే వేదాలను బట్టి. సాయిబాబా నాలుగు కుక్కలు ఫాలో అవుతుంటాయి దత్తాత్రేయ స్వామిని, అవి కుక్కలు కాదు, అవి వేదాలు. ఎందుకు కుక్కల్ని పెట్టారు?
పిల్లులో ఆవులో పెట్టచ్చు కదా, పెట్టలేదు ఎందుకంటే కుక్క విశ్వాసానికి నమ్ ఎగ్జాంపుల్ తీసుకుంటారు, ప్రతీక అంటారు. కుక్కని విశ్వాసం అంటే కుక్కనే చెప్తారు, ఇంక వేరే జంతువుని చెప్పరు. అలానే సాయిబాబాను దత్తాత్రేయ స్వామి వెనకాల కుక్కలు ఫాలో అవుతుంటే అది భగవంతుడు. వేదాలు ఎప్పుడు విశ్వాసంగా భగవంతుడిని పట్టుకొని ఉంటాయి అని చెప్పడానికి, అంతేగాని సాయిబాబా భక్తుడిని ఇంట్లో కుక్కను పెంచుకోవడానికి కాదు. నువ్వు కుక్కలాగానే ఉండి నీ బుద్ధులు మార్చుకోకుండా. అర్థమైందా? కుక్కని పెంచితే సాయిబాబా భక్తుడు ఎవడు? సాయిబాబా క్లియర్గా చెప్తున్నాడు, ఒరేయ్ ఇవి కుక్కలు కాదురా, నాలుగు వేదాలురా, నాలుగు వేదాలు భగవంతుడిని సూచిస్తున్నాయి. అంటే భగవంతుడి యందు వేదాలు విశ్వాసంగా ఉన్నాయి. అంటే ఏం చేస్తున్నాయి అవి? విశ్వాసంగా ఉండడం అంటే మనమందరినీ భగవంతుడి వైపుకి ఎలా వెళ్ళాలో చెప్పే మార్గము వేదాలు, అది చెప్పారు. అంతేగాని ఇంట్లో కుక్కను పెంచుకుంటే సాయిబాబాకి ఇష్టం అని కాదు. సరే, పిమ్మట రాజు తన పుత్రునకు శత్రుజిత్ అని పేరు పెట్టించెను. బ్రాహ్మణులకు గో భూదానము చేసి తృప్తి కలిగించెను. అది రాజు కొడుకు పేరు శత్రుజిత్. బ్రాహ్మణులకు ఆ కొడుకు పుట్టాడు కదా, సంతోషంతో ఏం చేస్తాడు? బ్రాహ్మణులకు గోవుల దానం చేశాడు, భూముల దానం చేశాడు, తృప్తి కలిగించాడు. శత్రుజిత్ పెరిగి పెద్దవాడయ్యాడు. నేను నిన్న కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్పా, బాగా సంపాదించి కొడుకులకి ఆడపిల్లలకి ఇస్తే పాడవుతారని. చూడండి ఏమైందో. శత్రుజిత్ పెరిగి పెద్దవాడయ్యాను, యవ్వనవంతుడయ్యాను, టీనేజ్ దాటాడు, మంచిగా యవ్వనంలోకి వచ్చాడు, మహావీరుడయ్యాడు. రాజ్యంలో ఏమున్నాయి పనులు? కత్తి తిప్పడం, వెపన్స్ ఎట్లా వాడాలో నేర్చుకోవడం, హాయిగా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, రాజు రాజు కొడుకు, ఇంకేమున్నాయి కష్టాలు? అలా ఉంటే ఎవడని చేస్తాడు. దానితో పాటు చెడు అలవాట్లకు లోనయ్యాడు, ఆడవాళ్ల పట్ల అట్రాక్ట్ అయ్యాడు, ఎక్కడ పడితే అక్కడ పోవడం స్టార్ట్ చేశాడు. అది ఇదే వస్తుంది దరిద్రం. ఇది తగదని చెప్పిన పెద్దలను బ్రాహ్మణులు ధిక్కరించాడు. పెద్దవాళ్ళు బ్రాహ్మణులు వచ్చి తప్పునైనా అలా చేయకూడదు నువ్వు అంటే వాళ్ళు ధిక్కరించాడు. నువ్వు నాకు చెప్పేది నేను రాకుమారుని, శిక్షించేవాడు దండించేవాడు ధర్మం చెప్తే. జాతిని విడిచి క్షత్రియుడైన తన జాతిని వదిలేసి ఎప్పుడు పడితే అప్పుడు ఎలా పడితే అలా హింసలు చేసి ఎక్కడ పడితే అక్కడ పోయి దారుణమైన ప్రవర్తనకి పాల్పడ్డాడు. ఎవరు? రాజకుమారుడు. రాజు ధర్మాత్ముడు, పాపం కొడుకు పుట్టాడు, కొడుకు పేరు శత్రుజిత్. సరే, అటు జరుగుతుండగా అతడు ఒక అందమైన బ్రాహ్మణ యువతిని చూచి ఇష్టపడ్డాడు. ఒక బ్రాహ్మణ స్త్రీని చూసి ఇష్టపడ్డాడు. ఎవరు? ఈ శత్రుజిత్ అనే క్షత్రియుడు, రాజు కొడుకు. ఆ బ్రాహ్మణ కాంత సైతము రాజకుమారుని చూసి ఇష్టపడ్డది. ఆ బ్రాహ్మణ కాంత కూడా ఇష్టపడ్డది. అది అర్ధరాత్రి సమయమున. కానీ ఈ బ్రాహ్మణ కాంతకి పెళ్ళయింది, హస్బెండ్ ఉన్నాడు. అర్థమైందా? కానీ కూడా హస్బెండ్కి చెప్పకుండా రాత్రిపూట వీళ్ళిద్దరు కలుసుకునేవాళ్ళు పోయి బయట. ఇవాళ రేపు చూస్తున్నారు రోడ్ల మీద, పార్కులలో, అక్కడిక్కడ, అవునా కదా? కలుసుకుంటున్నారు లేదా? అమ్మ నాన్న చెప్తారు లేదు, దేవుడు ఎరుగు. తప్పు నాయన, అలా చేయకూడదు ఎప్పుడు. అమ్మ నాన్న చెప్పకుండా ఏం చేయొద్దు. అలా అర్ధరాత్రి పూట భర్తకి చెప్పకుండా ఈవిడ వెళ్ళి ఆ రాజకుమారుని కలిసి వచ్చేది, రోజు మాట్లాడొచ్చేది పోయి. భర్తను విడిచి రాజకుమారుని వద్దకు పోయి మళ్ళీ పొద్దున ఎప్పుడో ఇంటికి వచ్చేది ముచ్చట్లు పెట్టుకొని. కొంతకాలం ఇలా జరిగింది. బ్రాహ్మణుడు తన భార్య రాజపుత్రుని వద్దకు పోవచ్చిన సంగతి తెలుసుకున్నాడు. మొత్తానికి తెలీదా, రోజు ఇదే పని అనుకో, రాత్రి ఈ టైంకి అంతకుముందు పోయేది కాదు, ఇప్పుడు ఎందుకు పోతుందని అబ్జర్వ్ చేశాడు బ్రాహ్మణుడు కూడా, మొగుడు హస్బెండ్ అబ్జర్వ్ చేశాడు, పట్టాడు, ఓహో ఎక్కడికో పోతుందని. అతడు దుష్ప్రవర్తన గల తన భార్యను రాజకుమారుని చంపదలచి కత్తి చేత పట్టి చంపుటకు ఎప్పుడు వీలు చిక్కుతుందా అని వెయిట్ చేస్తున్నాడు. బ్రాహ్మడు కత్తి చేత పట్టాడు, చంపచ్చా బ్రాహ్మడు? తప్పు కదా, చంపకూడదు. కానీ ఈయనకేమనిపించింది, అధర్మం చేస్తున్నారు కాబట్టి చంపడం ధర్మం అనిపించింది. ఎవరిని? భార్యని, రాజు కొడుకుని. ఎవరు? శత్రుజిత్తుని. అర్థమవుతుందా? చంపుదామని రెడీ అయ్యాడు, ఇక వెయిట్ చేస్తున్నాడు టైం కోసం. ఇంతలో కార్తీక పూర్ణిమ వచ్చింది. కార్తీక మాస పూర్ణిమ, సోమవారం, అది కూడా సోమవారం ఇంకా పవర్ఫుల్. కార్తీక మాసంలో సోమవారం పూర్ణిమ వచ్చింది. ఆనాడు రాత్రి రాజకుమారుడు మళ్ళీ బ్రాహ్మణ స్త్రీ, బ్రాహ్మణుడి భార్య ఇద్దరు మళ్ళీ సాయంత్రం పూట రాత్రిపూట ఎక్కడో కలుసుకుందాం అనుకున్నారు. అది ఎక్కడ కలుసుకుందాం అనుకున్నారు సార్? దేవాలయం పెట్టుకున్నారు. శివాలయంలో రాత్రిపూట కలిసి మాట్లాడుకుందాం అనుకున్నారు అక్కడ వాళ్ళు. అది కూడా ఎలాంటి శివాలయం అంట, ఎవ్వరు పట్టించుకొని బూజు పట్టినా అంటే ఎవరు అక్కడ రారు కదా. ఇప్పుడు బాగా గుడి అంటే అందరూ వస్తారు, ఎవరు రాని శివాలయం అంటే బూజు పట్టి ఎవరు పట్టించుకొని శివాలయం. అక్కడ కలుసుకుందాం అని ప్లాన్ చేసుకున్నారు. అక్కడైతే వాళ్ళ హస్బెండ్ రాడు, ఈ రాజకుమారుడు తండ్రి రాడు, లోకం ఎవరు రారు, మనుషులు ఎవరు రారు, ఎవరు డిస్టర్బ్ చేయరు, హాయిగా ఉంటుంది అనుకున్నారు. వారు కలుసుకున్న ప్రాంతం చీకటితో నిండి ఉండటం వలన వారు వారు మాట్లాడుకోవడానికి ఇబ్బంది కదా అక్కడ. అందుకని ఏం చేశారు, ఆ శివాలయాన్ని అంతా కొంచెం లోపల వాళ్ళు కూర్చోవడానికి రెడీ చేయాలి కదా, చిమ్మారు, ఊడ్చారు అంతా. ఆ శివాలయంలో ఉన్న బూజు పట్టిందంతా దులిపి ఆ ఎండిపోయిన ఆకులన్నీ రాళ్ళని తీసేసి నీట్గా వాళ్ళు కూర్చొని మాట్లాడుకోవడానికి అదొక అడ్డా చేసుకున్నారు శివాలయాన్ని. అలా అప్పుడు ఆ బ్రాహ్మణ స్త్రీ ఇప్పుడు వెలుతురులేదు, చీకటిగా ఉంది. ఎవరైనా బ్రాహ్మడు వచ్చి భూ దీపం పెడితే కదా వెలుతురుండేది, చీకటిగా ఉంది. ఏమేం చేసింది, ఒత్తు కోసం వెతికింది దొరకలే, తన చీర చించింది. ఎవరు? బ్రాహ్మణ స్త్రీ. చింపి ఒక చిన్న కొబ్బరి చిప్పనో అలాంటిదే దొరికితే దానిలో ఆ చీర కొంగు ఆ చింపిన ముక్క వేసింది ఒత్తులాగా. ఎంబడి రాజకుమారికి చెప్పింది, ఏమైనా ఆముదం కానీ ఏమైనా తీసుకురా అంటే ఆయన పోయి ఆముదం తీసుకొచ్చాడు ఎక్కడ మార్కెట్లోంచి తెచ్చాడు, ఆముదం పోసాడు, దీపం వెలిగించారు. ఇద్దరు కనబడుతున్నారు, ఒకళ్ళ ముఖాలు ఒకరు కనబడేటట్టు చేసుకున్నారు. చేసుకొని దీపం వెలిగించారు, మాట్లాడుకుంటున్నారు. ఆ దీపకాంతులు హాయిగా ఇద్దరు మాట్లాడుకుంటున్నారు మంచిగా. ఆ సమయమున ఆ బ్రాహ్మణుడు భర్త, ఈ బ్రాహ్మణ స్త్రీ భర్త వచ్చాడు అక్కడికి. మారువేషంలో వచ్చి చూశాడు, ఇద్దరు ఇక్కడే ఉన్నారని గుర్తుపట్టాడు, ఫాలో అయ్యాడు కదా. కత్తి చేత పట్టుకున్నాడు, శివాలయంలోకి వెళ్ళాడు బ్రాహ్మణుడు. వెళ్ళి అక్కడ మాట్లాడుతూ వాళ్ళు ఏదో ఒకళ్ళొకళ్ళు మొహాలు చూసుకుని ఏదో లోకంలో ఉన్నారు, అయోమయం లోకంలో. తన భార్యని ఫస్ట్ చంపి తర్వాత రాజకుమారుడు కూడా చంపాడు కోపం మీద. ఎవరు? ఆ బ్రాహ్మడు.
రాజకుమారుడు కత్తి దెబ్బ తిని క్రింద పడుచు, రాజకుమారుడు కత్తి దెబ్బ తగిలింది కదా, చచ్చిపోతూ తన చేతిలో ఉన్న కత్తిని తీసి బ్రాహ్మణుడు ఓ దెబ్బ వేశాడు. బ్రాహ్మణుడు కూడా ఓ దెబ్బ పడింది. అలా ముగ్గురు కత్తిపోట్లు తగిలి ఆ రోజున శివాలయంలో చనిపోయారు. ఎవరెవరు? బ్రాహ్మణ స్త్రీ, రాజకుమారుడు, బ్రాహ్మడు.
రాజకుమార్.
బ్రాహ్మడేమో వీళ్ళిద్దరిని చంపాడు, రాజకుమారుడు దెబ్బ వేయగానే వీడి చచ్చాడు, బ్రాహ్మడు కూడా. ఆ దినమున కార్తీక పౌర్ణమి సోమవారం అయింది. గొప్ప పర్వదినం ఆ రోజున. దైవవశమున వారికి శివుని సన్నిధియందు మరణం సంభవించింది. శివుడు ముందు ముగ్గురు చచ్చిపోయారు. కానీ ఇప్పుడు ఏమైంది? తక్షణమే అక్కడికి కొంతమంది యమభటులు వచ్చారు, అలానే కొంతమంది శివ శివభటులు వచ్చారు. శివభటులు శివ శివకింకర్లు ఎందుకు వస్తారు? శివలోకాన్ని పట్టుకెళ్ళడానికి. విష్ణుదూతలు ఎందుకు వస్తారు? విష్ణులోకాన్ని తీసుకెళ్ళాలి. యమకింకర్లు ఎందుకు వస్తారు? యమలోకాన్ని తీసుకెళ్ళడానికి. ఇప్పుడు విష్ణుదూతలు రాలేదు, శివదూతలు వచ్చారు, యమదూతలు వచ్చారు. అక్కడ ఏమైందో చూద్దాం. శివదూతలు రాజకుమారుణ్ణి బ్రాహ్మణుడి భార్యను విమానం ఎక్కించుకొని తీసుకుపోతున్నారు. రాజకుమారుడు కొడుకుని బ్రాహ్మణ స్త్రీ ఉంది కదా, బ్రాహ్మణ స్త్రీ, వాళ్ళిద్దరినీ శివ శివదూతలు శివ కైలాసానికి పట్టుకుపోతున్నారు. ఇదేంటిది? వాళ్ళిద్దరిగా తప్పు చేసింది, మరి వాళ్ళిద్దరిని ఎందుకు పట్టుకెళ్తున్నారు? బ్రాహ్మడు జీవితం అంతా న్యాయంగా ఉన్నాడు, ఒక్కటే ఆయన చేసిన తప్పు వీళ్ళిద్దరిని చంపడం. యమదూతలు వచ్చి వీళ్ళిద్దరు ఈయనను పట్టుకెళ్తున్నారు. ఎవరిని? బ్రాహ్మణ్ణి. ఇప్పుడు బ్రాహ్మడు అడుగుతున్నాడు, శివకింకరులారా, శివదూతలారా, మీరు తప్పు పని చేస్తున్నారు, వాళ్ళిద్దరూ అన్యాయంగా, ఆవిడ నా భార్య, వాడు రాజకుమారుడు, వాడు అన్యాయంగా ప్రవర్తనతోనే జీవితాంతం ఉన్నాడు, నా భార్యతో చూడకూడని చూపు చూసి తప్పు పని చేశాడు, అందువల్ల వాణ్ణి మీరు పట్టుకెళ్ళాలి, మీరు నన్ను పట్టుకెళ్తున్నారు, శివ శివదూతలు నన్ను పట్టుకెళ్ళాలి, జీవితాంతం నేను న్యాయంగా ఉన్నాను, నన్ను పెట్టుకోవాలని చెప్పాడు. ఎవరో బ్రాహ్మడు. ఎవరితో వాదించాడు? శివదూతలతో అన్నాడు. శివదూతలతో అన్నాడు బ్రాహ్మడు. అన్నాడు, నాకు ఈ దుర్గతి ఏమి, నన్ను ఎందుకు యమదూతలు పట్టుకెళ్తున్నారు, మీరెందుకు నన్ను తీసుకెళ్తున్నారు, వాళ్ళనేమో శివదూతలు పట్టుకెళ్తున్నారు అన్నాడు. వారికి అలా ఎందుకు వచ్చింది ఆ అదృష్టం, ఎందుకు శివదూతలు పట్టుకెళ్ళేంత మంచి పని వాళ్ళ జీవితంలో ఎప్పుడు చేయలేదే అని బ్రాహ్మడు వాదిస్తున్నాడు. అప్పుడు శివదూతలు అంటున్నారు, బ్రాహ్మణోత్తమ, నీవు నిజమే జీవితాంతం సన్మార్గంలో ఉన్నావు, కానీ నువ్వు హత్య చేశావు ఇద్దరిది, ఆ యొక్క పాపం వల్ల నీకోసం యమదూతలు వచ్చారు. వీళ్ళిద్దరూ జీవితాంతము తప్పు పనులే చేశారు, కానీ ఈ రోజున కార్తీక పౌర్ణమి రోజున శివాలయంలో దీపం వెలిగించారు. శివుడి గుడి పాడుబడి ఉంది, దాన్ని తుడిచారు, శుభ్రం చేశారు. తెలుసో తెలియకో వాళ్ళు వాళ్ళ కోసమే చేసుకున్నారు పాపం. వాళ్ళిద్దరు చేసింది ఏంటి? వాళ్ళిద్దరు మాట్లాడుకోసం చేసుకున్నారు, అది శివ శివుడి కోసం చేశారు పాపం, చేయలే. కానీ శివుడు ఎంత గొప్పవాడు చూడండి, వాళ్ళు వాళ్ళ కోసం శివాలయం క్లీన్ చేసుకొని పెట్టుకున్న దీపం కూడా వాళ్ళు మాట్లాడుకొని పెట్టుకుని ఈయనేం కౌంట్ చేశాడు, నా గుడికి వచ్చి క్లీన్ చేశారు అని శివుడు అనుకున్నాడు, నా గుడిలో దీపం పెట్టారు అనే పుణ్యం వేశాడు వీళ్ళకి. ఈ దెబ్బకి ఏమైంది? అంతకుముందు చేసిన పాపాలన్నీ పోయినాయి. అందుకు వీళ్ళ కోసం శివదూతలు అంటే దీని అర్థం ఏంటంటే పాపాలు చేసి కార్తీక మాసం దీపం పెడతా అని కాదు, పాపమే చేయకూడదు. వాళ్ళు పాపం తెలియక చేశారు, అర్థమైందా? తెలియక చేశారు, అందువల్ల దేవుడు ఎక్స్క్యూజ్ చేశాడు. మనకి ఇప్పుడు తెలిసింది కదా అని చేస్తే ఖచ్చితంగా శిక్షనే వస్తుంది. అంటే పిచ్చి పనులు ఏదో చేసి కార్తీక మాసంలో దీపం పెడతాని కాదు, పాపమే చేయకూడదు. పొరపాటు మనం తెలియక చేసిన పాపాలు ఉంటాయి చూసారా, అవి కార్తీక దీపం పెడితే పోతాయి. తెలిసి చేసినవి స్వామి ముందు చెప్పుకోవాలి, స్వామి నేను తెలిసి చేశాను, నా వల్ల కాలేదు, నన్ను నేను తప్పు చేయకుండా కంట్రోల్ చేసుకోలేకుండా ఆ చీమనో దోమనో దేనో చంపానో ఎవరినో ఇబ్బంది పెట్టాను అని స్వామి ముందు చెప్పి చెంపలేసుకొని క్షమించు కాపాడు అంటే పెద్ద కష్టం రాకుండా చిన్న కష్టంతో, అసలు ఎక్స్క్యూజ్ కంప్లీట్ ఎవరు చేయరు, చిన్న కష్టంతో తీసేస్తాడు, కాపాడతాడు, మొత్తానికి చచ్చేవాడిని కాపాడతాడు. అలా వాళ్ళు పాప విముక్తులు అయ్యారని చెప్పారు. ఇప్పుడు ఇదంతా రాజకుమారుడు విన్నాడు, విని జాలిపడ్డాడు పాపం. అయ్యో మేం తప్పు పనులు చేసి తెలియక కార్తీక మాసంలో దీపం పెట్టినందుకే మాకు ఇంత పుణ్యం వచ్చింది, పాపం జీవితాంతం బ్రాహ్మడు పాపం సిన్సియర్గా ఉన్నాడు, మేము చేసిన తప్పుకే కదా మాకు శిక్ష వేశాడు, చంపాడు, అందువల్ల ఆయన నరకానికి పోవాలా అని వద్దు వద్దని ఆ రాజకుమారుడు తెలివి వచ్చింది, ఇప్పుడు బుద్ధి వచ్చింది కదా. తను చేసిన దీపాదానంలో, అంటే దీపం వెలిగించాడు శివుడి దగ్గర, దీపం ఒత్తు వెలిగించిన పుణ్యంలో కొంచెం బ్రాహ్మడికి ఇచ్చాడు పుణ్యం. చెప్పాక నేను నీళ్లు తీసుకొని అలా ఇచ్చేస్తాను, ఇచ్చినందుకు బ్రాహ్మడు కూడా కైలాసానికి వెళ్ళిపోయాడు, యమలోకం నుంచి తప్పించుకున్నారు. ముగ్గురు కైలాసానికి చేరారు. చూసారా, దీపం శివుడి ముందు వెలిగించిన ఎంత పవర్ఫుల్. మనం కాపాడుకోవడం కాదు, మనకి ఇష్టమైన వాళ్ళని కూడా మనం కాపాడుకోవచ్చు. ఇది నిజంగా నా లైఫ్లో జరిగింది, ఆ తర్వాత ఎప్పుడైనా చెప్తాను, ఇలా చెప్పకూడదు. అలా శివదూతలు చెప్పిన మాటలు రాజకుమారుడు విని తనలో అయ్యో మా ఇదంతా ఇందాక చెప్పినట్టుగా ఆయన పుణ్యం ఇచ్చేశారు. ఆ పుణ్యం వల్ల బ్రాహ్మడు కూడా దివ్య విమానం ఎక్కి కైలాసానికి వెళ్ళాడు, శివుడి సన్నిధికి వెళ్ళాడు. కార్తీక మాసంలో ప్రతి దినము శివాలయములో కానీ విష్ణాలయములో కానీ దీపారాధన చేయువారు గొప్ప లోకాలను పొందుతారు, అంటే విష్ణులోకానికి శివలోకాన్ని పొందుతారు. కనుక నీవు కూడా కార్తీక మాసం నందు దీపాదానమన్నా చేయించు, దీపమన్నా వెలిగించని ఎవరు చెప్పారు? వశిష్ఠ మహాముని జనక మహారాజు చెప్పాడు. అది దీపదానము యొక్క, దీపం వెలిగించడం యొక్క ప్రాముఖ్యత. సర్వం శివమామేశ్వర పాదారవిందార్పణమస్తు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.
ఆంజనేయ స్వామి.